మనోజ్ అనే ఎవరు అతను పిఏ ఉన్నాడు మనోజ్ రా అని చెప్పి రఘు గారిని తీసుకెళ్ళి జమిని స్టూడియో ఉండేది అక్కడ అవును దాని పక్కనే డెఫన్ బ్లైండ్ అక్కడ తీసుకెళ్ళు అని చెప్పి ఆయన దగ్గర నుండి వీడియో కెమెరా ఇచ్చి ఆయన పిఏ మనోజ్ని పంపించారు నా పక్కన ఉన్నారు చెప్పాలి ఇప్పుడు చెప్పకపోతే తప్పవద్ది ఈవి సత్యనాయుడు కళ్ళుకి నాకు కూడా డైరెక్టర్ ఓకే అతను అతను కామరాజుని పిఏ నేను ముగ్గురు వెళ్ళి ఆడుకుంటారు పిల్లలు బ్లైండ్ పీపుల్ వాళ్ళది టైట్ క్లోత్ అన్ని ఫాలో చేసి స్టడీ అనమాట ఐదుగురికి ఒక రకంగా ఉండకూడదుగా వాళ్ళకి ఒక వైట్ ఉంటారు కొంతమంది అవన్నీ కవర్ చేసుకొచ్చి రిసర్చ్ చేసే ఉంటా సినిమా కళ్ళుకి చేసుకొచ్చి ఆ సినిమాని మరి ఒక విధంగా నన్ను ఎక్కడో తీసుకెళ్ళిపోయింది కళ్ళు రగు అయిపోయాను సినిమా టైం కెరీర్ సఫర్ అయింది ఎందుకు సఫర్ అయింది సార్ నాకు విడ్ నైట్ ఫేమ్ వచ్చిందండి డబ్బులు రాలేదు అది అనుకోండి కళ్ళు రగు డైరెక్షన్ చేశాడు బ్రహ్మాండం బలి చేశాడు కూడా ఎవరు చేయలేరు అన్నట్టు బాగా చేశాడు లో బడ్జెట్ లో ఎంత చేసే సెవెన్ హాఫ్ ల్యాక్ అప్పుడు చేసింది లేదండి సక్సెస్ కొట్టాను అందులో సూపర్ స్టార్ ఎస్పి బాల సుబ్రమణ్యం గారు ఇయస్ సాయం మ్యూజిక్ అయినా వచ్చిన క్యారెక్టర్ కూడా వేసాడు అదే అండి వైజాగ్ సీసర్లో ఆ అది రెండోదేంటంటే ఇంకోటి ఏంటంటే సీతారామ శాస్త్రి ఫస్ట్ టైం జీవితంలో పాట రాయడం కాదు పాడాడు తెల్లారింది లేగండో కొప్రోకో కదా అవునండి సో ఇవన్నీ కలగలిపి నాకు పేరు వచ్చేసిన మొత్తం మీద ఆ రావడం నాకు అడ్వాంటేజ్ అలా డిసడ్వాంటేజ్ ఏంటంటే పీక్ రేంజ్లో ఉన్న నాకు కెమెరామెన్గా కళ్ళు సబ్జెక్ట్ కోసం వెళ్ళాను ఎవరి దగ్గరికి మా రామానాయుడు గారి దగ్గరికి సార్ ఆ సబ్జెక్ట్ మీ దగ్గర రైట్స్ మీ దగ్గర ఉన్నాయి కదా నాకు ఇవ్వండి అంటే రఘు ఎందుకు రఘు మంచి రైజులో ఉన్న మంచి మంచి సినిమాలు నీ కెమెరా వర్క్ హైలైట్ అంటున్నా సినిమాల్లో వద్దు రోజు నుంచి ఎంతో నచ్చ చెప్పారు లేదు సార్ నాకు అది చేయాలని ఉంది సార్ అని చెప్పి గట్టిగా పెడితే ఆయన ఆల్రెడీ తాత్ర రామారావు గారు డైరెక్షన్లో గల్లుపూడి మారుతిరావు గారి స్క్రిప్ట్లో అంటే స్క్రీన్ పిల్లర్ని కలిపి మూడు బైండింగ్లు రెడీ చేసి పెట్టారు తీద్దామని ఎప్పుడు తీయాల నేను అడిగాను ఏం సార్ మరి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా ఎయిటీ సెవెన్ నేను ఆయన దగ్గర రైట్లకు వెళ్ళింది నేను ఎప్పుడు చూసింది అది నైన్టీన్ సెవెంటీ పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అంటే నేను నిజానికి సురేష్ ప్రొడక్షన్స్కి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో ఒక అవార్డు విన్నింగ్ ఫిల్మ్ తీయాలని మనసులో పెట్టుకుని తీసుకున్నా ఎప్పుడు కుదరలేదు అన్నారు అంటూ నేను ఇలాంటి ఎందుకు రిస్క్ చేస్తున్నారు లేదండి మైండ్ ఫిక్స్ అయిపోయాను అండి ప్లీజ్ నాకు ఇవ్వండి అన్నాను ఆయన రైట్స్ అవన్నీ ఇచ్చారు ఆ తన దగ్గర ఫైల్ కూడా వీళ్ళు ఇచ్చారు ఇవ్వండి ఇలాగా అలా నేను ఆయన ఆయన చేతిలోంచి ఫైల్ నా చేతిలోకి వచ్చి రాకుండా కరెక్ట్ పోయింది చీకటి అయిపోయింది ఆయన ఒకసారి ఇలా అన్నాడు ఆయన ఆయన బాగా సెంటిమెంట్స్ కూడా ఎక్కువ ఆయనకి ఇలాగ నాకు మూడు సార్లు జరిగింది కళ్ళుతో కళ్ళే కళ్ళు సినిమా అనే ఫస్ట్ కాపీ వచ్చింది దీనికి ఇంకో విషయం కూడా చెప్పాలి సత్యనంద తెలిసిన వైజాగ్ వైజాగ్ ఆర్టిస్ట్ యాక్టర్ స్టార్ తెలుసు తెలుసు అతను ఈవి సత్యనారాయణ వీళ్ళిద్దరు అతను కో డైరెక్టర్ అసోసియేట్ చీఫ్ అసోసియేట్ సీతారామ శాస్త్రి ఫ్యామిలీ మెంబర్ అందరూ కలిసి అలా చూస్తున్నాము రెడీ ఫస్ట్ కాపీ ప్రసాద్ ల్యాబ్లో లో థియేటర్ ఉంటది కదా మెడ్రాస్ అవునండి అవును స్టార్ట్ అన్నాను ప్రాజెక్ట్ రాన్ అయింది అదేదో ఇది పడింది థ్యాంక్స్ కార్డు కరెంట్ ఆఫ్ చీకటి ఇంకోసారి కరెంటు ఆఫ్ రిలీజ్ అయింది వైజాగ్ వెళ్ళి అక్కడే కదా సినిమా మొత్తం అక్కడ చేసింది మొత్తం అక్కడే కదా అక్కడ రెండు థియేటర్స్ రిలీజ్ అయ్యింది లీలా మాల్ని పక్కన సంగం సరఫ్ల దాంట్లో అడుగు వెళ్తే జానం ఆడుతున్నాం బ్రహ్మాండం ఏదో ఉబ్బిపోతున్నాం మేము సెన్సర్ పడింది లైట్ ఆఫ్ మూడోసారి దీనికి ఇంతేనా ఏదో ఎక్కడో ఏదో చీకటి అదేదో అందు తేడా అలాగా అంటే నాకు సినిమా చేయాలనే ఒక పూర్వ లోపల ఎంటర్ అయిన తర్వాత దాని మీద లగ్న లగ్నమైంది మనసు అదే ఎలా సఫర్ అయిందని చెప్పారు మీరు చెప్తున్నారు సఫర్ అవ్వడం ఏంటంటే డైరెక్టర్ అయిన నన్ను అప్పుడు దాకా కెమెరామెన్గా రఘు కావాలి రఘు కావాలని అనుకున్న డైరెక్టర్లు చాలా వచ్చారు దూరంగా అది దానికి రకరకాల కారణాలు నా వాన నేను ఒకటి అనుకుంటాను అనుకోలేదు ఏంటంటే నాకు కొంతమంది ఎవరో చెప్పింది నేను అడుగుతాను మీలాంటిని అడిగితే డైరెక్ట్ అయిపోయిన కెమెరాను పెట్టుకుంటే అతను చేసి ఇచ్చాడు అనుకుంటారు అంటారు ఏముంది ఆయన చేతిలో పెడితే ఆయన చేసి ఇచ్చాడు అని అనేస్తారని మార్కు పడద్దు ఇంకేదో ఇంకేదో అన్నారు దానాదేనా ఏంటంటే ఇటు నెక్స్ట్ డైరెక్షన్కి నాకు సరిగ్గా ఆపర్చునిటీస్ రాలేదు కెమెరా సైడ్ నుంచి వచ్చింది అనుకోండి బట్ నా నా రేంజ్ పడిపోయింది మళ్ళీ ఎదురు చూపులు ఎవరు పిలుస్తారు కెమెరా అలాగే సఫర్ అయ్యాను మళ్ళీ ఎప్పుడు బ్రేక్ వచ్చింది సార్ మీకు మీరు ఆ తర్వాత రామారావు కూడా డెత్ అంది నైల్ కదోటి చేశారుగా మగత క్రిస్ట్ది అదే కళ్ళు తర్వాత కళ్ళు అంత సక్సెస్ అయింది కదా అవును నిజంగా అందరు అన్నారు మంచి కమర్షియల్ గా చేయొచ్చు కదా ఆర్టిస్టులు పెట్టుకుని అంటే నేను దానికి ఒక సబ్జెక్ట్ రెడీ చేశాను ఆ సినిమా అది కూడా మళ్ళీ హాలీవుడ్ ఇంపాక్ట్ నా మీద ఎక్కువ ఉంటుంది చిన్నప్పటి నుంచి అంతే నాకు తొమ్మిదో సంవత్సరం నుంచి హాలీవుడ్ నేను క్లాస్ ఆఫ్ అవును బెంగళూరు ఫిల్మ్ ఫిల్మ్ అది సుమను వాళ్ళతో చేశారు కదా చెయ్యలా అదే రాబోతున్నా అది నేను తీసుకున్న సబ్జెక్టు కళ్ళు తర్వాత ఆ సినిమా చేయాలి నేను నాకు పేర్ల గా ఉన్నారు యూ బాబు అని తమిళనాడు ఉన్నాడు ఇప్పుడు మనోజ్ తెలుసుగా కెమెరామెన్ అంటే ఇప్పుడు గుర్రానికి కెమెరామెన్ మనోజ్ పరమహంస డాడ్ అంటే యువి బాబు గారు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఆయన ఆయన తమిళకి రెడీ చేశాడు ప్రియదర్శన్ తెలుసుగా మలయాళం ఉంటారు మలయాళం ఆయన తెలుగు నేను ముగ్గురు రెడీ వరకు సేమ్ సబ్జెక్ట్ ఎవరికా ట్రీట్ చేసుకుంటున్నాం నేను సుమన్తో సుమన్ లెక్చరర్ క్యారెక్టర్ తెలుసు సబ్జెక్ట్ తెలుసు రియల్ ఇన్సిడెంట్ అమెరికాలో అక్కడ యూనివర్సిటీ అక్కడ జరిగింది ఎవరైతే తన వైఫ్ డెత్కి అయ్యారో ఆ ప్రొఫెసర్ ఇలా నలుగురిని చంపేస్తాడు ఇది నేను సుమన్న పెట్టుకున్నాను మిగిలిన ఏదో చేయాలి అయితే సుమన్ను అప్పుడే ముందే సుమన్ నేను అందరం కలిసి అమెరికాలో ఢిల్లీ ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్ టు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ రిలీజ్ అయింది అప్పుడు చిన్న గొడవలు వచ్చి అతను లోపల పెట్టారుగా అవునండి మూడు సంవత్సరాలు ఉన్నాడు అంటే ఎయిటీ సెవెన్ ఎండ్కి ఎయిటీ ఎయిట్కి బయటకు వచ్చాడు కళ్ళు టైంకి ఇంకా నుంచి అటు నుంచి ఉన్నాడు కళ్ళు అయిపోగానే నాకు సుమన్ ఈ సినిమా చేయాలి ప్రెస్ సినిమా పేరు పేపర్లు అన్నింటిలో వచ్చింది క్వశ్చన్ మార్క్ అయితే సుమన్ను బయటకు వచ్చే టైంకి ప్రెస్ మీట్లో వెళ్ళేటప్పటికి అతని ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఇతనికి కొంత ఫీడ్ చేశారు అదే ఫీడింగ్ ఏంటంటే రఘుకి తర్వాత ఇది కానీ ఆర్ట్ ఫిల్మ్స్ ఆ కోవకి వెళ్తే నువ్వు ఆల్రెడీ మూడు నాలుగు సంవత్సరాలు పోగొట్టుకున్న కెరీర్లో మంచి నీకు నేను వచ్చావు బయటికి అది మళ్ళీ మళ్ళీ రివై రివైవ్ అవ్వాలంట కదా అని రాఘేంద్ర గారు అడిగితేవరా ఉదన్ రావు రెడ్డి గారు చేయరా ఆళరి ఇల్చెర్రా అని చెప్పి అలాగే లైన్ అప్ చేసుకుంటే నేనప్పుడు వంశీ నేను కలిసి ఢిల్లీలో ఫిలిం ఫెస్టివల్ ఉన్నాను ఆ టెన్ డేస్ ఫిలిం ఫెస్టివల్ కదా ఫిఫ్త్ డే అయినప్పుడు నాకు ట్రంకాలు వచ్చింది ఏంటంటే సుమన్ గారు ప్రెస్ మీట్ తాలూకు న్యూస్ బయటకు వచ్చింది దీ ఇన్ దట్ ఒకసారి కంగారు పుట్టింది నాకు ప్రామిస్ చేశాడు చేస్తాను ప్రామిస్ చేశాడు పరిగెత్తుకు వచ్చేస్తే అది లేదు సినిమాలు డిజపాయింట్ అయ్యా దానికి కారణమైన సుమన్ గారికి వెళ్తే ఆయన ఏదో కారణం చెప్పాడు నన్ను కానకుండా మన ముచ్చాల సుబ్బాయి సుబ్బయ్య గారు మార్తీఆ రాశారు క్లాస్ పెట్టి అదే ముచ్చాల సుబ్బాయి గారు డైరెక్టర్ ఆయన కూడా ఒక మాట కూడా నాకు చెప్పలే నేను చేస్తానని తెలిసే వాళ్ళందరికీ నన్ను తీసేసి పెట్టుకున్నప్పుడు ఎథిక్స్గా ముచ్చుభార మాట అంటారేమో అనుకున్నాను ఆయన అల్ల ఆయన మా నాన్న ఆయన యాక్సెప్ట్ చేశాడు సుమన్ గారు యాక్సెప్ట్ చేశాడు అది సినిమా పేరు కూడా మర్చిపోయి నడుస్తున్న చరిత్ర ఏదోనండి కాదు ఏదో ఏదో ఉంది అలాగా రెండోది దేవత నాన్న ఆ టైంలో డిసప్పాయింటెడ్గా ఉంటారు రెండో సినిమా పడుంటే నాకు సపరేట్గా టీ కృష్ణ గారి టైప్ ఆఫ్ ఇమేజ్ ఉండుండేదేమో అనుకుంటే అప్పుడు డిసప్పాయింట్ ఉన్నప్పుడు వెనక ముందు ఇంటర్వ్యూస్లో నేను ఇలాంటి సినిమాలు ఆరాడి సినిమాలు కాదు అన్ని రకాలు చేస్తాను ఎంతసేపు కళ్ళు ఆట ఫిల్మే కాదు అది చేస్తాను ఇది చేస్తానని ఇంటర్వ్యూస్ చేసిందని కేఎస్ రామారావు గారు చదువుతున్నాడు కేఎస్ రామారావు గారి చేతిలో రాజశేఖరు సీత డేట్స్ ఉన్నాయి అంతకుముందు రవిరాజిన్ శెట్టు సక్సెస్లో రాజశేఖర్తో రవిరాజిన్ శెట్టు మలయాళం సినిమాలు తెలుగులోకి తీసి సక్సెస్ అదేదో సీతతో కేసీ రామరావు సినిమా తీశారు ముచ్చమంత ముద్దు ముచ్చమంత ముద్దు ముచ్చమంత ముద్దు వాళ్ళిద్దరు కాంబినేషన్లో రవిరాజు బిన్సెట్ డైరెక్టర్గా ఆయన ప్లాన్ చేసేసారు అంతా బాగానే ఉంది ట్రీట్మెంట్ గిట్టువంటి షూటింగ్ వెళ్ళారు రెండు వారాల్లో రవిరాజు బిన్సెట్టి చిరంజీవి గారు హిందీ సినిమా ప్రతిబంధు వచ్చింది కేఎస్ రామారావు గారు అన్ని చేతులు పట్టుకొని అడిగి ఈయన ఉంటాడు చిరంజీవి గారికి కేఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్ అని మరి ఆయన హిందీ సినిమా వస్తే ఈయన వెళ్తానంటే కాదనంటే కేఎస్ రామారావు వెళ్ళిపోమన్నారు ఆ డేట్స్ ఉన్నాయి ఎప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చి రఘు మీరు ఏదో కమర్షియల్ సినిమా ఇలా అన్నారు క్రైమ్ సినిమా చేయాలన్నారు కదా ఇదిగోండి రాజశేఖర్ డేట్స్ సీత డేట్స్ మీరు చేయడం చెప్పి నా చేతిలో పెట్టారు అదే ఆర్తనాథం సినిమాదం ఊటీలో షూటింగ్ మేము వచ్చాము నాకు గుర్తుంది ఆర్తనాథం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్